గుంటూరులో తక్కువ బడ్జెట్లో ఓపెన్ ల్యాండ్స్ కోసం చూస్తున్నట్లయితే ఈ వీడియో మీకోసమేనండి. సో ఈ వీడియోలో మనం రెండు ఓపెన్ ల్యాండ్స్ అయితే చూడబోతున్నామండి. రెండు కూడా మనకి చాలా మంచి ప్రైస్కి అయితే వస్తున్నాయి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, welcome to Dream House Associates. చూడొచ్చండి, ఓపెన్ సైట్స్ అండి. మనకి రెండు అయితే వచ్చినాయండి సేల్కి. లొకేషన్ వచ్చేసి Turakapalem village అండి, nallapadu. ఇది గుంటూరులో వస్తుందండి. ఇక్కడ రెండు సైట్స్ వచ్చేసండి, నూట రెండు గజాలు ఒకటి అండి, అలాగే వచ్చేసి రెండు వందల ముప్పై ఎనిమిది గజాలు ఒకటి ఉందండి. ఇదంతా కూడా రెసిడెన్షియల్ ఏరియా అండి, చూడొచ్చు. సో ఇక్కడ నూట రెండు గజాలు వచ్చేసండి మనకి వెస్ట్ ఫేసింగ్తో వస్తుందండి. అలాగే రెండు వందల ముప్పై ఎనిమిది గజాలు వచ్చేసి వెస్ట్ అండ్ నార్త్ ఫేసింగ్ వస్తుందండి. కార్నర్ బిట్ అండి ఇదైతే. ఈ రెండు కూడా మనకి bank ఆక్షన్లో అయితే సేల్కి వచ్చినాయండి. ఆ ల్యాండ్స్కి వెళ్ళే దారి అండి ఇది. ఇలా కొంచెం లోపల కొంచెం చూడొచ్చు. సో ఇటు ప్రైస్ విషయానికి వస్తే నూట రెండు గజాలు వచ్చేసండి పద్నాలుగున్నర లక్ష అండి. రెండు వందల ముప్పై ఎనిమిది గజాలు వచ్చేసి ఇరవై తొమ్మిది లక్షలండి. నూట రెండు గజాలు వచ్చేసి ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ అండి. Two thirty eight square yards వచ్చేసి ట్వంటీ నైన్ ల్యాక్స్ అండి. రెండు కూడా మనకి bank ఆక్షన్లో అయితే సేల్కి వచ్చాయండి. చాలా చాలా మంచి ప్రైస్కి వచ్చినాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. మీలో ఎవరికైనా ప్రాపర్టీస్ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.